తర్వాత పెళ్లి ఏర్పాట్లు అయిపోయాయి కనుక. అందుకని ఆ లోపు పంపించు. దశరాత్రము అనే పదమునకు ఒక అద్భుతమైన వ్యాఖ్య గోవిందరాజుల వారు చెప్పారు. రాముడికి దశ తిరుగుతుంది, 10 రాత్రులు కనుక గురువుతో ఉంటే అటువంటి వాడికి కళ్యాణం అవుతుంది అని శాస్త్రం ఉండేది. మంత్రశాస్త్రాల్లో చాలా గొప్ప మంత్రశాస్త్రాలు ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా వామకేశ్వర తంత్రము అనే పేరుతో ఒక తంత్రం ఉన్నది. అందులో ఏమన్నారో తెలిసిన, పిల్లలకి పెళ్లి కాక మహాబాధపడుతున్నప్పుడు ఎన్ని ప్రయత్నములు చేసినా సంబంధాలు రాక, ఎన్ని రకాలుగా వెంపర్లాడిన పెళ్ళవక బాధపడుతున్న వాళ్ళు గురువుగారికి 10 రాత్రులు సేవ చేస్తే 11వసారి పెళ్ళి అవుతారు. 11వ రాత్రికే సంబంధం కుదిరిపోతుంది. మళ్ళీ సేవ అంటే ఏమన్నా గురువుగారు సేవ చేయడానికి వచ్చాం అని తిని పడుకోవడం కదట. గురువుగారు పడుకో అనేదాకా పడుకోకూడదు. స్థితస్థిత అంటే గురువుగారు నడిచినప్పుడు నడవాలి, నిలబడాలి. స్థితం అంటే నిలబడుట. ఆయన నిలబడితే ఈయన నిలబడాలి. ఆయన ఉచ్చలిత నడుస్తూ ఉంటే ఉచ్చలిత ఏతడు కూడా నడవాలి. ఆయన నడుస్తున్నప్పుడు కూడా మెల్లిగా నడవాలి, మళ్ళీ దాటి వెళ్ళకూడదట, నీడ తొక్కకూడదట. 10 రాత్రులు సేవ చేయమన్నాం కదా అని హాయిగా గురువుగారి కంటే ముందే లేచి ఓ 4 కాఫీలు తాగి ఓ డజన్ ఇడ్లీ తిని ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఆయన ఏదో పని చూసుకుంటూ ఉంటే చటుక్కుని పారిపోయి మళ్ళీ బాబోయ్ అని అరిస్తే కూడా రాక, ఫోన్ చేస్తే ఎత్తక కూర్చుంటే వాడు సేవకుడు అవడు. వాడు గురువుగారి చేత సేవ చేయించుకునేవాడు అవుతాడు. సేవకుడు అవ్వాలి కానీ సేవకుడు అవ్వకూడదు. గురువుగారికి ఇబ్బంది కలిగించకూడదు. ఎంత జాగ్రత్తగా సేవ చెయ్యాలో మన పెద్దలు చెప్పారు. రఘువంశంలో కూడా కాళిదాసు గారు అదే చెప్పాడు. దిలీప చక్రవర్తి స్థితస్థిత ఉచ్చలిత ఉచ్చలిత. ఆవుకి సేవ చేస్తున్నప్పుడు ఆవు నిలబడితే నిలబడ్డట దిలీప చక్రవర్తి, అది నడిస్తే నడిచేట, పడుకుంటే పడుకున్నట్ట, కూర్చుంటే కూర్చున్నట్ట. అది నెమరేస్తున్నప్పుడు గంగడోలు గోకాడు, దానికి ఆహారం పెట్టాడు. క్షణము కూడా విడిచిపెట్టకుండా ఏమరిపాటు లేకుండా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సంవత్సర కాలం సేవించాడండి ఆయన. అంత సేవ చేస్తే రఘుమహారాజు గారు పుట్టాడు. దాంతో రఘువంశం అనే పేరే వచ్చింది ఇక్ష్వాకు వంశానికి. రాముడు రాఘవుడు అనే పేరు పెట్టుకున్నాడు చూసారా ఆయన పేరు మీదుగా. ఎందువల్ల? తండ్రి గారు చేసిన ఆ తపస్సు అంత గొప్పది కనుక అటువంటి కొడుకు పుట్టాడనమాట. కాబట్టి గురువులకి 10 రోజులు అంత సేవ చెయ్యాలి. చేస్తే అటు సూర్యుడు ఇటు పొడిచిన మంచి వరుడు అమ్మాయికి వస్తాడు, ఒక గొప్ప వధువు అబ్బాయికి లభిస్తుంది, వాళ్ళ దాంపత్యం బాగుంటుంది. అది మంత్రశాస్త్ర రహస్యం. అందుకే ఈయన కూడా